వంద రోజులు పూర్తయ్యాయి. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలతో పాటు మోదీ త్రీ పాయింట్ ఓ సర్కార్పై అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ వంద రోజుల్లో ప్రధానిగా మోదీ చేసిన వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాల గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనంలో చూద్దాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చి ఈ నెల పదిహేడు నాటికి వంద రోజులు పూర్తయ్యాయి. మోడీ త్రీ పాయింట్ ఓ ప్రభుత్వం మొదటి వంద రోజులు వికసిత భారత్ రెండు వేల నలభై ఏడుకు సంబంధించిన కీలక కార్యక్రమాలపై దృష్టి సారించింది. ఈ క్రమంలో వ్యవసాయ రంగంపై ప్రత్యేక దృష్టి పెట్టి రైతుల వికాసానికి చర్యలు తీసుకుంది. మన అన్నదాతలు కేవలం ఆహారాన్ని పండించేవారిగానే మిగిలిపోకుండా ఈ దేశానికి శక్తిని, పుష్టిని అందించేవారిగా తీర్చిదిద్దడానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. మూడోసారి అధికారంలోకి వచ్చాక ప్రధాని మోదీ తీసుకున్న తొలి నిర్ణయం రైతులకు సంబంధించినది కావటం విశేషం. పీఎం కిసాన్ నిధి పదిహేడవ వాయిదా కింద తొమ్మిది పాయింట్ మూడు కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలను కేంద్రం జమ చేసింది. ప్రయోగశాల, క్షేత్రస్థాయి మధ్య అంతరాన్ని తగ్గించేందుకు, ఉత్పాదకతను పెంచేందుకు ఎటువంటి వాతావరణ పరిస్థితులనైనా ఎదుర్కోగలిగే జీవశక్తి గల అత్యధిక దిగుబడినిచ్చే నూట తొమ్మిది రకాల వంగడాలను ప్రధానమంత్రి విడుదల చేశారు. రైతులు వారు పండించే పంటకు సరైన ధర వచ్చేలా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలానికి గాను ఖరీఫ్ పంట కనీస మద్దతు ధరను కూడా పెంచారు. వ్యవసాయ మౌలిక సౌకర్యాలు పెంచి రైతులకు బాసటగా ఉండేందుకు వ్యవసాయ మౌలిక సౌకర్యాల నిధి విస్తరణను కేంద్రం చేపట్టింది. రైతుల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఏడు పథకాలకు పద్నాలుగు వేల రెండు వందల కోట్లను కేటాయించింది. డిజిటల్ టెక్నాలజీ ద్వారా ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించేందుకు డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను ఏర్పాటు చేసింది. రైతుల వ్యవసాయానికి ప్రత్యక్షంగా లబ్ధి చేకూర్చేందుకు రెండు వేల కోట్లతో మిషన్ మౌసం కార్యక్రమాన్ని చేపట్టింది. దీని ద్వారా రైతులు వాతావరణ సూచనలకు సంబంధించిన ప్రయోజనాలను అందుకుంటున్నారు. నీటిపారుదల సామర్థ్యాన్ని పెంచేందుకు ఏపీలో పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు కోసం పన్నెండు వేల వంద కోట్ల రూపాయలు మంజూరు చేశారు. పండ్ల సాగు ప్రమాణాలు పెంచడానికి తొమ్మిది అత్యాధునిక క్లీన్ ప్లాంట్ కేంద్రాలను ఏర్పాటు చేయడానికి పదిహేడు వందల అరవై ఐదు కోట్ల బడ్జెట్తో క్లీన్ ప్లాంట్ కార్యక్రమం చేపట్టారు. పండ్లు, కూరగాయల నిల్వల కోసం రేడియేషన్ సౌకర్యాలు గల యాభై బహుళ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేశారు. మోదీ మూడోసారి అధికారం చేపట్టిన తొలి వంద రోజుల్లోనే దేశాభివృద్ధికి సంబంధించిన ప్రతి రంగంలోనూ కీలక నిర్ణయాలు తీసుకున్నారు. Bureau report, Doordarshan news.